Hi hello welcome to GRTV. Palamuru పచ్చబడితే-కాంగ్రెస్ కళ్ళు ఎర్రబడ్డాయి. పాలమూరు జిల్లాకు అన్యాయం జరిగిందని కేసీఆర్ గారు గర్జిస్తే కాంగ్రెస్ నాయకుల కళ్ళు మండుతున్నాయి. ఏడు వేల కోట్లు ఖర్చు చేశామని మంత్రి ఉత్తమ్ చెబుతున్నారు. దమ్ముంటే ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎందుకోసం ఖర్చు చేశారో చెప్పాలి. ఎస్ఎల్బీసీ టన్నెల్ పైకప్పు పడి కుప్పకూలి మనుషులు చనిపోతే వారి శవాలను ఇంతవరకు తీయలేదు. తెలంగాణ తెచ్చిన పార్టీగా తెలంగాణ హక్కుల గురించి మేం బరాబరా పోరాడతామని అన్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్.
బరాబర్ కేసీఆర్ గారు అన్నదానిలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలే. పది సంవత్సరాల్లో పాలమూరు పచ్చబడలేదా? వాస్తవం కాదా? పాలమూరు పచ్చబడ్డది, కాంగ్రెస్ కళ్ళు ఎర్రబడ్డాయి. దేశంలో నెంబర్ వన్ స్థానానికి వరి సాగు తెచ్చింది కేసీఆర్ గారు కాదా? తెలంగాణ రాకముందు ఎంత ఉండే లెక్కలు ఉన్నాయా మీకు తెలుసా? ఇంతకు మీకు అవగాహన ఉందా? ఏదో నోరు ఉంది కదా అని చెప్పి, అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు ఊరుకోరు, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని గెలిపించారు, చాలా ఉద్ధరిస్తారు చేస్తారని చెప్పేసి అని గవర్నమెంట్ హామీలు తప్ప హామీలన్నీ నెరవేరుస్తారని మోసపోయి ఓట్లు వేసిండ్రు. దాని మీద సమీక్షించుకోండి. మీరు ఏమి హామీలు ఇచ్చిండ్రు, మీరు ఏం పని చేసిండ్రు, దాని మీద చేయండి. ఇలా మా జిల్లాకు అన్యాయం జరిగిందని కేసీఆర్ గారు బయటకు వస్తే మీ కళ్ళు మండుతున్నాయా? ఇష్టానుసారంగా మాట్లాడతారా? ఇరిగేషన్ మంత్రి గారు మాట్లాడతారు, ఓ తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టిండంట. ఏడ ఖర్చు పెట్టినవా? తట్టెడు మన్నను తీసినావా? చిన్న ఒక జేసీబీ అయినా పనిచేసిందా? ఏం పని చేసింది చెప్పు? ఎస్ఎల్బీసీలో ఐదారు మంది భూస్థాపితమైనరు, సిగ్గుపడాలి. ఇంత నైపుణ్యం ఉంది ప్రపంచవ్యాప్తంగా, ఇంత నైపుణ్యమైనటువంటి ఈ ప్ర ఈ ప్రపంచంలో కనీసం ఇప్పటి వరకు శవాలు తీయలేదు మీరు. పదిసార్లు హెలికాప్టర్ల మీద చక్కర్లు కొడుతుంది, విందులు వినోదాలు చేపల కూరలు వంటకాలు ఒక టూరిజం స్పాట్ లాగా తిరిగి తిరిగి వస్తుంది. కనీసం వాళ్ళని తీయాలనేటువంటిది ఆలోచన ఉందా ఇప్పటికన్నా? సిగ్గుపడాలి అసలు. యాక్చువల్గా ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎవడు నమ్ముతాడే? పా పోదాంపా, రేపు పోదాంపా, మేము అందరం వస్తాం పోదాంపా, చూపిద్దుపా. ఏడు వేల కోట్ల ఖర్చు ఏం చేసినావు, ఏం పని చేసినావు చూపించండి. ఎవరికి ఇచ్చినావు బిల్లు, ఏం పని చేసిండు, ఎప్పుడు పని చేసిండు, ఏ ఊర్లో పని చేసిండు, ఎవరిని తెలియకుండా అర్ధరాత్రి వచ్చి పని చేసిపోయిండా? మీకు దమ్ముంటే, నిజాయితీ ఉంటే మీరు రేపు తొమ్మిది వేల కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టిండ్రు, ఏం పని చేసిండ్రు, అన్ని ప్రాజెక్టులు తిరుగుదాం. శ్రీశైలం నుంచి మొదలుకుంటే శ్రీశైలం నుంచి ఉదండాపూర్ వరకు తిరుగుదాం.
పైన లక్ష్మీదేవిపల్లి వరకు పోదాం. ప్రాజెక్ట్ ఎట్ట ఎక్కడ కట్టాలనుకున్నామో ఆడి వరకు కూడా పోదాం. మీరు ఎప్పుడు పని చేస్తారో కంప్లీట్ చేస్తారో చెప్పండి. మేము మాత్రం ఎట్టి పరిస్థితిలో ఊరుకునే లేదు. తెలంగాణకు అన్యాయం జరుగుతుందంటే తెలంగాణ గురించి అందరం కష్టపడ్డోళ్ళని తెచ్చిన వాళ్ళని కనుక మాకు బాధ్యత ఉంది కనుక తెలంగాణలో ఎక్కడ అన్యాయం జరిగినా ఊరుకోం, పాలమూరు విషయంలో అసలు ఊరుకోం. జాతీయ హోదా ఇస్తామన్నది బీజేపీ పార్టీ. నరేంద్ర మోడీ గారు, సుష్మా స్వరాజ్ గారు మహబూబ్నగర్లో చెప్పారు. జాతీయ హోదా ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు, కనీసం ఈ అనుమతులన్నా ఇప్పిస్తే ఇమీడియట్గా పుణ్యం ఉంటుంది. ఉట్టిగా ఒక సంతకం పెడితే వచ్చే అనుమతి అది, ఒక రూపాయి ఖర్చు కానటువంటి అది. ఆ పనైనా చేస్తే మేము పైసలు ఇవ్వకపోయినా, జాతీయ హోదా ఇవ్వకపోయినా, ఇగో మీరు ఇచ్చినటువంటి డిపిఆర్ వాపస్ పంపినట్టు మళ్ళీ అప్రూవల్ చేసి తొంభై టీఎంసీ ఇచ్చినామంటే దానికన్నా మేము గౌరవిస్తాం, బాగా చేసిరని. అంతే తప్ప ఎవరంటే వారు లైన్గా వరుస పెట్టుకొని మాట్లాడితే ఉండదు. తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రాజెక్టే పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్, గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటి ప్రాజెక్ట్ ఎప్పుడు ఒకటి ఎనిమిది రెండు వేల పద్నాలుగున జియో నెంబర్ సిక్స్టీ నైన్. రాష్ట్రం వచ్చిన వెంబడే మొట్టమొదటి జియో చేసింది, మొట్టమొదటి ప్రాజెక్టు ఇది. ఏడు టీఎంసీలో ఉన్నటువంటి జూరాల దగ్గర ఇన్ని నింపలేము మనం, రెండు వందల తొంభై టీఎంసీలో రెండు వందల పదిహేను టీఎంసీల దగ్గర బొక్క పెట్టాలి. ఏడు టీఎంసీల దగ్గర కొడితే రాదు, లాభం లేదు, ఉన్నటువంటి కోయిల్ సాగరే నిండుతలేదు దానికి అని చెప్పి రెండు వందల పదిహేడు టీఎంసీల దగ్గర బొక్క పెట్టి మొత్తం నింపాలని ప్లాన్ చేస్తే మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారా? ముందు ఆ శవాలు తీయండి మాట్లాడే ముందు. ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. మీరు కేంద్రం ఇమ్మీడియట్గా మళ్ళీ వాపస్ పంపిన డిపిఆర్ని అప్రూవల్ చేయాలి, నైంటీ టీఎంసీ అప్రూవల్ చేసి చేయాలి. బీజేపీ పార్టీది బాధ్యత, కాంగ్రెస్ పార్టీది కూడా అక్కడ పోయి మీరు లొల్లి పెడతారో ఏం చేస్తారో తెలియదు. ఒకవేళ నలభై టీఎంసీలు అనే మాత్రం తెస్తే మాత్రం పక్క దగా అది. డెబ్బై ఏళ్ళు దగా చేసిండ్రు, మళ్ళీ నలభై ఐదు కొప్పుకుంటే అది వచ్చేది లేదు, పోయేది లేదు. కలిసికట్టుగా మీరు అనుకుంటే మీరు పిలవండి, మేము అందరం వస్తాం. కేసీఆర్ గారు పిలవని చెప్పండి. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అసెంబ్లీలో కాదయ్యా, పోయి ఢిల్లీలో పెడదాం, ఢిల్లీలో పెడదాం. మేము పెట్టినప్పుడు ప్రిపేర్ కాలేదు, చూడలేదని చెప్పిర్రు. రేపు కూడా అదే జరుగుతుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో మేము పాలమూరులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా నైంటీ టీఎంసీలు ఇవ్వకపోతే మరొక యుద్ధమే జరుగుతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.